Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe corn flour halwa. ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో కార్న్ ఫ్లోర్ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఒక 10 మినిట్స్లో దీన్ని ప్రిపేర్ చేసేయవచ్చు. ఇప్పుడు మనం ఈ హల్వా ప్రిపరేషన్ చూద్దాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు షుగర్ కూడా వేసుకోవాలి. 3 కప్స్ కాచి చల్లార్చిన పాలు ఇందులోకి వేసుకుందాము. ఒకేసారి వేయకుండా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి కనుక వేస్తే ఉండల కింద కట్టేస్తుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకుందాము. 3 కప్స్ మిల్క్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి హల్వాకి. ఇలా బాగా మిక్స్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం హల్వా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని, నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందండి. దీన్ని వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోరు మిల్క్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి వేసుకుని సిమ్ ఫ్లేమ్లో కలుపుకుంటూ కుక్ చేసుకుందాము. సిమ్ ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్ కలుపుకుంటూ కుక్ చేసుకుంటే మన కార్న్ఫ్లోర్ హల్వా అనేది రెడీ అయిపోతుందండి. మీరు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. ఈ ప్రాసెస్లోని కలుపుకుంటూ చేసుకోవాలి. ఒక్కొక్కసారి కనుక ఆపితే ఉండల కింద కట్టేస్తుంది. హల్వా దగ్గర పడిపోయిందండి. దీంట్లోకి ఇప్పుడు మనం యాలకుల పొడి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, మన హల్వా దగ్గరికి అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా దగ్గరకంటా అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే ఉండల కింద అయిపోతుంది ఒక దగ్గర. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుందాము. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న హల్వాని ఇందులోకి వేసేద్దాము. వేసేసి మొత్తం ప్లేట్కి నీట్గా అప్లై చేసేయాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. 1 అవర్ తర్వాత పీసెస్ కింద కట్ చేద్దాము. వెంటనే ఇప్పుడు కనుక కట్ చేస్తే పీసెస్ అనేవి సరిగ్గా రావు. మీకు కావాలంటే ఇందులోని ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ అంత హెల్దీ కాదు కాబట్టి వేయలేదు. మీకు కలర్ కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి. మనం యాలకుల పొడి వేసాం కదా, అప్పుడు వేసేసుకోండి, సరిపోతుంది. 1 అవర్ తర్వాత చూసారా, మన హల్వా పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు మనం నైఫ్కి నెయ్యి అప్లై చేసుకుని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న జీడిపప్పును కూడా పైన గార్నిష్ చేసేసుకుంటే మన కార్న్ఫ్లోర్ హల్వా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని అరోటా హల్వా అని కూడా అంటారండి. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు వెంటనే క్విక్ అండ్ ఈజీగా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే ఒక 10 మినిట్స్లో మనం కార్న్ఫ్లోర్ హల్వాని రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.